మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
దుమ్ముతో చచ్చిపోతున్నాం, కాపాడండి. ఆత్మకూరు ప్రధాన వీధి వ్యాపారస్తులు, ప్రజల ఆవేదన. ఆత్మకూరు ప్రాంతంలో కొద్ది నెలల క్రితం వేసిన తారు రోడ్డు పూర్తిగా ధ్వంసం కావడంతో ఇటీవల కురిసిన వర్షాలకు గుంతల పడి వాహనదారులకు తీవ్ర ఇబ్బంది ఏర్పడింది. దీంతో సంబంధిత అధికారులు పైపూత మందులాగా మట్టిని తోలిన సంగతి తెలిసిందే. 2-3 రోజుల్లో రోడ్డేస్తారని కలలు కన్న ఈ ప్రాంత వాసులకు కళ్లు వళ్లు గుల్లవుతూ అనారోగ్యం పాలవుతున్నారు. కారణం రోడ్డుపై దుమ్ము భారీగా రేగుతూ ఉండడంతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సోమశిల రోడ్ సెంటర్ నుంచి ఆర్టీసీ డిపో వరకు గుంతలు పడిన రోడ్డును సరిచేయాల్సిన అధికారులే దానిపై గ్రావెల్ మట్టిని తోలి సరిపెట్టుకున్నారు. 10 రోజుల్లోనే మట్టి పూర్తిగా దుమ్ము రేగి షాపుల వైపుకు వస్తూ ఉండడంతో కళ్లలో దుమ్ము, కళ్ల సమస్యలు, ఇతర అనారోగ్యంతో సతమతమవుతున్నామని ఆవేదన వెల్లబుచ్చుతున్నారు. ఈ దుమ్ము ధూళితో కొన్ని షాపులైతే మరీ మూసుకుపోతున్నాయి. తాము ఉదయం నుంచి సాయంత్రం వరకు మాస్కులు ధరించి ఉండవలసి వస్తుందని, దయచేసి తమ ఆవేదన తెలుసుకుని వెంటనే ఈ దుమ్ము సమస్యను సరిచేయాలంటూ ఈ ప్రాంతంలో ఉండే వ్యాపారస్తులు, ప్రజలు వేడుకుంటున్నారు.
ఆత్మకూరు ఎల్లార్పల్లి ఇక్కడ మాస్ ఈ రోడ్డుకి మట్టి తోలిన దానివల్ల బాగా అంగళ్ళు మొత్తం సామాన్లు చేరిపోయి మొత్తం డస్ట్ చేరిపోతుంది. మాస్క్ పెట్టండి కానీ ఉండలేకపోతున్నాం, కళ్ళు మంటలకు కూడా నిలవలేకపోతున్నాం. బాగా ఇబ్బంది అయిపోతుంది ఈ రోడ్డు వల్ల. ఈ రోడ్డు కొద్దిగా చేయమని చెప్పి కోరుతున్నాం. అంటే కళ్ళు మంటలు ఎప్పుడు మాస్క్ వేసుకుని కానీ నిలబడలేము. బజార్లో 24 గంటలు మాస్క్ వేసుకుని ఉండాలి. అది బాగా ఇబ్బంది అయిపోతుంది. అది బాగా దీని డస్ట్ వల్ల బాగా ఇబ్బంది పడుతున్నాం.